Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ప్రతి శుక్రవారం, శనివారం సాయంత్రం 5 గంటలకు ప్రసారమయ్యే సత్సంగ నిధి శీర్షికన మనం చాలా మంచి మంచి కథలు, ఎప్పుడు వినని కథలు, వాస్తవ కథలు కూడా వింటున్నాము. మరి ఎందరికో షేర్ చేస్తున్నాము. ఈరోజు కూడా అదే శీర్షికతో మేము ముందుకు వస్తున్నాను. నా పేరు అక్కునూరి సీతారామ మోహన్ రావు శర్మ. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందడం ఎలా? చాలామంది లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందడం ఎలా, ధనవంతులు అవడం ఎలా, అదృష్టం కలిసి రావడం ఎలా, శ్రీమంతులు అవడం ఎలా అని ఆలోచిస్తూ ఉంటారు. లక్ష్మీదేవి నివసించడానికి ఇష్టపడే ప్రదేశాలను గూర్చి భారతంలోని శాంతి పర్వంలో ఈ విధంగా తెలిపారు. ధర్మరాజు భీష్ముడిని, పితామహ, దేహంలోని పురుషుడు ఏ కారణంగా శ్రీమంతుడు అవుతాడు, ఏ కారణంగా నశిస్తాడు అని అడిగాడు. దానికి భీష్ముడు ఈ విధంగా తెలిపాడు. ఒకరోజు నారదుడు లోక సంచారం చేస్తూ మందాకినీ నదిని చేరుకుని అక్కడ స్నానమాచరించి, ఆ సమయంలో అప్పటికే ఇంద్రుడు మందాకినీ నదిలో స్నానమాచరించి అనుష్ఠానం తీర్చుకోవడం చూసి ఇంద్రుడితో సంభాషించసాగాడు. అప్పుడు ఒక స్త్రీ వచ్చి ఇంద్రుడికి నమస్కరించింది. ఇంద్రుడు, నీవు ఎవరవు, ఎక్కడికి పోతున్నావు అని ఆ స్త్రీని అడిగాడు. ఆ స్త్రీ, ఓ ఇంద్ర, నేను తామర పువ్వు నుండి జన్మించిన లక్ష్మీదేవిని. ఇప్పటి వరకు నేను రాక్షసుల వద్ద ఉన్నాను. ప్రస్తుతం వారి ప్రవర్తన నచ్చక ఇప్పుడు నీ వద్దకు వచ్చాను అని అన్నది. ఇంద్రుడు, అది సరే, ఇప్పటి వరకు రాక్షసుల వద్ద ఏ గుణములు నచ్చి వారి వద్ద ఉన్నావు? ఇప్పుడు నీకు వారు ఎందుకు నచ్చలేదు? నిన్ను మెప్పించాలంటే ఏమి చేయాలి అని అడిగాడు. అప్పుడు లక్ష్మీదేవి, ఇంద్ర, ఇప్పటి వరకు రాక్షసులు దానములు, వేదాధ్యయనము చేయడం, అతిథులు సత్కరించడం వంటి మంచి పనులు చేశారు. ఇప్పుడు వారికి గర్వం వచ్చి మంచి గుణములను విడిచిపెట్టారు. అందుకని నేను వారిని విడిచిపెట్టాను అని చెప్పింది. నీవు సత్య ధర్మపరుడవని తెలిసి నీ వద్దకు వచ్చాను.
గురువుల ఎదుట భక్తి కలవారు, తల్లిదండ్రులను దేవతలను పూజించేవారు, సత్యమును పలికేవారు, దానశీలురు, ఇతరుల ధనమును కానీ భార్యలను కానీ కోరని వారు, పగలు నిద్రించని వారు, వృద్ధుల పట్ల, బాలల పట్ల, స్త్రీల పట్ల దయ కలిగిన వారు, బ్రాహ్మణులను పూజించువారు, నిత్యము శుచి శుభ్రత కలిగిన వారు, అతిథులకు పెట్టి కాని భుజించని వారు నాకు అత్యంత ప్రీతి పాత్రులు. నేను వారి వద్ద ఉండడానికి ఇష్టపడతాను. అలా కాక కామముకు, లోభముకు, క్రోధములకు లోనే ధర్మము విడిచిన వారు, గర్విష్ఠులు, అతిథి సత్కారము చేయని వారు, పరుషవాక్యములు పలుకువారు, క్రూరమైన పనులు చేసేవారిని నేను మెచ్చను. అటువంటి వారి వద్ద ఉండడానికి నేను ఇష్టపడను అన్నది లక్ష్మీదేవి. ఆ మాటలకు నారదుడు, ఇంద్రుడు చాలా సంతోషించారు. ఇంద్రుడు లక్ష్మీదేవితో సహా స్వర్గానికి వెళ్ళాడు. కనుక ధర్మరాజా, లక్ష్మీదేవి నివాస స్థానములు తెలుసుకుంటివి కదా, అలా నడుచుకో అని భీష్ముడు చెప్పాడు. కనుక లక్ష్మీదేవికి సంతోషం కలిగించే విధంగా నడుచుకున్న వారు ఆ దేవీ అనుగ్రహాన్ని పొంది సుఖ సౌఖ్యాలు అనుభవిస్తారు. ఏనుగు యొక్క కుంభస్థలం, గోపృష్ఠ భాగం, తామర పువ్వు, బిల్వదళం, స్త్రీ యొక్క నుదుటి భాగము, ఈ ఐదు కూడా లక్ష్మీదేవికి ప్రబల నివాస స్థానములు. అందుకే ఏనుగు ముఖమును, గోపృష్ఠమును పూజించడం వలన, పద్మములతోనూ బిల్వదళములతో ఈశ్వరుని సేవించడం వలన, సీమంతమందు కుంకుమతో అలంకరింపబడిన స్త్రీలను దర్శించడం వలన లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అనేక సంపదలను పొందగలము. చాలా అద్భుతమైన కథ. ఈ కథలో అందరికీ లక్ష్మీ కావాలి. ఆ లక్ష్మీ వచ్చిన తర్వాత మన ఇంట్లోనే లక్ష్మీ నివాసం ఏర్పరచుకోవాలి అంటే ప్రతి వాళ్ళు తప్పకుండా దీంట్లో మనకేవైతే చెప్పారో అవన్నీ ఆ నియమాలను తప్పకుండా పాటించినట్లయితే లక్ష్మీదేవి ఎప్పుడూ కదలకుండా మన ఇంట్లోనే ఉంటుంది. కాబట్టి ఈ రోజు నుంచైనా సరే మనం గట్టిగా కొన్నింటినైనా సరే మనం ప్రారంభిద్దాం. మళ్ళీ వచ్చే వారం ఇదే సమయానికి మరొక అద్భుతమైన కథతో మీ ముందుకు వస్తాను. నా పేరు అక్కునూరి సీతారామ మోహన్ రావు శర్మ. ఇంతటి మంచి కథను అందించిన రచయిత శ్రీ యలవర్తి శేఖరరాజు గారికి మన మోహనవాణి కుటుంబం తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మళ్ళీ వచ్చే వారం ఇదే సమయానికి మిమ్మల్ని అందరినీ కలుస్తాను. అంతవరకు ధన్యవాదాలు. సర్వేజన సుఖినో భవంతు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.